ఇంకా కన్యారాశి వారి విషయంలో పలుకుందాము. కన్యారాశి వారి కూడా గురుబలం కూడా సంపూర్ణంగా ఉంది. కన్యా తర్వాత శని ప్రభావం కూడా బాగానే ఉంది. ఈ శని ప్రభావం వల్ల కూడా మనకు అన్ని లాభాలే ఉంటుంటాయి. కన్యారాశి వారి కూడా విద్యాయోగాలు, చదువు యోగాలు, కుటుంబ కారకుడైన గురువు మంచి స్థానం ఉన్నారు. తర్వాత కుటుంబాలలో కొద్దిగా చిన్న చిన్న కలతలు కూడా వస్తుంటాయి. అవి కూడా చిన్నగా పరిష్కారం అవుతుంటాయి. దానికి కూడా శుక్రారాధన చేయవలసిందిగా కోరుతున్నాము. నవగ్రహాల్లో శుక్రుడు అధిపతి. అన్యోన్య దాంపత్యం కానీ, తర్వాత శీఘ్రమే కళ్యాణ యోగాలు కూడా ఈ యొక్క కన్యారాశి వారికి కూడా మంచి విశేషంగా ఉన్నాయి. వీరు కూడా దైవతారాధన, తర్వాత అమ్మవారిని ఎర్రని పుష్పాలతో పూజ చేయండి, కుంకుమార్చన కార్యక్రమాలు జరిపించండి. దీనివల్ల కూడా విశేష పూజలు ఉంటాయి. ఎర్రటి వస్త్రం ధరించండి. వీరు కూడా శుక్రవారము, శనివారము, మంగళవారంలో కూడా యోగమైన కాలము. వీరికి సంఖ్యాబలంలో కూడా 4, 5, 8, 11 సంఖ్యలు కూడా వీరికి బాగా రాణిస్తాయి. వీరు కూడా దైవ బలంతో కూడా, దైవయోగంతో కూడా రాజయోగం కూడా వర్తిస్తుంది. వీరికి కూడా అందరినీ అనుకూలించవలసిందిగా ఆ భగవంతుని కూడా కోరుతున్నాము.